ఇదైతే ఒంగోలులో పెట్టిన కొత్తగా ఎగ్జిబిషన్. దీంట్లో అయితే చేపలు, పక్షులు, ఇంకా జెయింట్ వీళ్ళు ఎక్కేవి అవన్నీ ఉంటాయి కదా, కప్పు డ్యాన్స్ అని అవి ఇవి అవన్నీ ఉన్నాయి. ఫుడ్ కోర్ట్లు ఉన్నాయి. చాలా బాగుంది ఎగ్జిబిషన్ అయితే. ఎంట్రన్స్ అయితే వంద రూపాయలు తీసుకున్నారు, పార్కింగ్ ఇరవై రూపాయలు. ఇవి మొత్తం బోట్లు అంతా ఇట్లా చుట్టూ పెట్టేస్తున్నారు. ఇటైతే ఎంట్రన్స్. ఇక్కడ ఫిష్ లాగా కనిపిస్తుంది కదా జలకన్య, ఆమె అలాగే ఉంది సేమ్. లోపలైతే నీళ్ళల్లోనే ఉంది. నాకు అన్నిటికంటే పాపం ఆమె కష్టం అనిపించింది ఆమెది. అంటే ఇది అయిపోయిన దాకా ఆమె ఇంకా నీళ్ళల్లోనే ఉండాలి కదా, అందుకని.
ఇట్లాంటి ముందు మేనమామ వాళ్ళ సాయికి లాస్ట్ చేసిపోయేసి
ఇక్కడ నుంచి నేనైతే వాయిస్ ఇవ్వట్లేదు. ఇక్కడ పక్షుల సౌండ్లు అవి మాత్రమే వస్తాయి. చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
నువ్వు అట్లా తీయకూడదు, ఒక్కో నిమిషం ఆపేయాలి, తర్వాత మళ్ళీ ఇంకోటి, ఒక్కో దాని స్పెషల్ ఒక్కోటి.
అవును, అట్లాగే తీసుకో.
దా ఇట్లా
హలో
ఈ ఆడున్నాయి.
ఇచ్చాడు మన ఆవిడే కాబట్టి ఆగే అని అన్నాడు.
ఇది నాన్న పట్టుకుంటాడు, ఇది
యాభై పైసలా? సరే ఎట్లా ఒకటి చేద్దాం.
నాకొద్దులే.
నిన్న రాసిలా
దగ్గరికి వెళ్ళు.
వద్దు వద్దు, తీసేయి తీసేయవయ్యా.
ఓ నక్క పోవాలా నికాలో.
భయపడే వాళ్ళకి
वो नाम क्या है इनका?
దాల్ పేట
बाल पैतान।
కర్నూలుకా? ఆహా సరే
वो इनका नाम क्या है? ये वाला हाँ, पॉकेट मंकी।
పాకెట్ మంకీయా?
हम्म।
ఇదేందో పాకెట్ మంకీ బాగుందే పేరు కూడా.
సరే ఎప్పుడు ఎప్పుడు వస్తారు? ఇప్పుడు ఆయన కనుక్కొని వాడు పోయింది చదువుతా, రేపు పొద్దున పని పెట్టుకుంటాము. పెట్టుకొని చిన్న మండా.
ఏంలే.
నేను తీసిస్తాను.
రాంచిలకలు కాదు, ఏం పక్షులు, బుడ్ల గోబులు అయ్యి ఇవి.
ఏ స్పీచ్ ట్రైనింగ్ ఇస్తే మా నువ్వేం చెప్తాదండి.
ఆహా,
వేసేస్తుంది వేసేస్తుంది.
అది చూడు, అది కరవటానికి. నువ్వులే నువ్వులే. హాయ్ బిస్కెట్ తెచ్చా. ఎక్కుదాం రా తల్లి. ఇదిగో మాయ్.
తెల్ల ఎలుక ఇది.
తల్లికే
అదే
చిన్న పిల్ల.
అన్నీ తీసి వీటిని తీయకపోతే ఫీల్ అవుతాయి అన్నమాట. మా చిన్నప్పుడు బాగా ఎక్కువ చూసేవాళ్ళం ఈ కోళ్ళు.
చూపివా మా నాకు చూపివా.
మీ నాన్న ఎత్తుకొని చూపిస్తాడు.
ఈ చిలక ఉందాడా? ఇట్రా. రేయ్
ఈ కోడి అయితే ఎందో వెరైటీగా ఉంది, తెల్ల రెక్కలు, దాని మీద డిజైన్ కూడా ఉంది. కానీ నా ఫోన్లో డిజైన్ అయితే కనిపించట్లేదు. మీకైతే కనిపిస్తుందేమో, ట్రై చేయండి.
ఉడత కాదు, ఇదేదో అంటారు చెట్ల మీదకి ఎక్కి. ఉండు ఉండు ఉండు.
రెండున్నట్టున్నాయి. ఇదేం కోడి అయితే నాకు తెలీదు.